సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా పడే అవకాశాలు ఉంటున్నాయి అన్న దాని గురించి మనం చూద్దాము. దాంతోపాటుగా వచ్చేసి ఇప్పుడు మనకు కొనసాగుతున్న ఈ యొక్క అల్పపీడన ప్రాంతం వచ్చేసి ప్రస్తుతానికి రాయలసీమ మీదుగా కేంద్రీకృతమైంది. కానీ వర్షాలు వచ్చేసి ఈ అల్పపీడనం చుట్టూ ఎందుకు లేదు, దాంతోపాటుగా వచ్చేసి రాగల రోజుల్లో ఏదన్నా వచ్చేసి ఇంప్రూవ్మెంట్ ఏదన్నా దీని వలన మనకు ఎక్కువ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయా అన్న దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే మనకు బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది ఇప్పుడు ప్రస్తుతానికి ఒక బలహీనమైన అల్పపీడనంగా రాయలసీమ మీదుగా కేంద్రీకృతమైంది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి పూర్తిగా రాయలసీమలో ఒక అల్పపీడనం, ఋతుపవనాల సమయంలో రాయలసీమ మీదుగా ఒక అల్పపీడనం అనేది రావడం అనేది చాలా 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 అరుదైన ఘటన. కానీ ఇప్పుడు మనకు ఒక అల్పపీడన ప్రాంతం రాయలసీమ మీదుగా ఉంది కాబట్టి రాయలసీమ జిల్లాలు చూస్తే ఒక్కసారి పూర్తిగా అసలు వర్షాలే లేకుండా కంప్లీట్గా వచ్చేసి పూర్తి పొడి వాతావరణం అనేది రాయలసీమ జిల్లాల్లో కొనసాగుతోంది. అలానే వచ్చేసి కోస్తా ప్రాంతాల్లో అయితే కాస్తంత మేఘావృతమై ఉన్న ఆకాశాలు అయితే మనకు ప్రస్తుతానికి కనిపిస్తుంది. మనకి ఏలూరు జిల్లా కావచ్చు, లేకపోతే మనకు తూర్పుగోదావరి జిల్లాలో కావచ్చు, కాస్తంత మేఘావృతమై ఉన్న ఆకాశం అనేది మనకు ప్రస్తుతానికైతే కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రాంతం రానున్న ఇరవై నాలుగు గంటల్లో మెల్లగా మనకేమంటే కర్ణాటక కోస్తా ప్రాంతానికి వెళ్తుంది. దాని వలన ఏమవుతుందంటే ఆ ప్రాంతంలో అంటే మనకు తుంగభద్ర, దాంతోపాటుగా వచ్చేసి మనకు కావేరి కావచ్చు, తుంగభద్ర కావచ్చు, లేకపోతే కృష్ణ, ఈవెన్ మహారాష్ట్ర ప్రాంతంలో కూడా ఈ అల్పపీడనం ఇలా వెళ్తుంది. కాబట్టి ఆ ప్రాంతాల్లో ఉన్న అంటే పశ్చిమ కనుమల వల్ల విపరీతమైన వర్షాలు పడడం అనేది జరుగుతుంది. దాని వలన మనకు కృష్ణ అలానే వచ్చేసి తుంగభద్ర ఆ నదీ పరిసర ప్రాంతాలు, నదిలో మనకు వరద అంటే వరద పెరిగే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది రానున్న రోజుల్లో. ఇప్పుడు మనం ఒక్కసారి వాతావరణ పరిస్థితిని చూద్దామండి. ఇక్కడ మనం గమనిస్తే వాతావరణ పరిస్థితిలో మార్పు అనేది ఎలాంటి అంటే ఏ విధంగా లేదు. ఇక్కడ తీసుకుంటే మనకేమంటే బళ్ళారి ప్రాంతము అలానే రాయలసీమ మీదుగా ప్రస్తుతానికి ఒక అల్పపీడన ప్రాంతం అనేది, బలహీనమైన అల్పపీడన ప్రాంతం అనేది కొనసాగుతోంది. దాని వలన ఏమవుతుందంటే మనకు ఋతుపవనాలు అనేవి చాలా భారీగా చాలా విస్తారంగా ఆంధ్ర అలానే వచ్చేసి మనకు కర్ణాటక ప్రాంతంలోకి మనకు విస్తరించు అంటే విస్తరిస్తుంది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఈ యొక్క అల్పపీడన ప్రాంతం వచ్చేసి అరేబియా సముద్రంలో కేంద్రీకృతమై ఆ తర్వాత ఏమవుతుందంటే అరేబియా సముద్రంలోనే అలా పైకి వెళ్ళి మహారాష్ట్ర ప్రాంతంలోకి వెళ్తుంది కాబట్టి పూర్తిగా మనకు ఈ ప్రాంతం అంతా మనకు విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. దాంతోపాటుగా మనకు ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాల్లో కూడా ఉదయం సమయంలో మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. వైజాగ్ కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, అమలాపురం కావచ్చు, కాకినాడ కావచ్చు, అలానే వచ్చేసి ఏమంటే బాపట్లలో కావచ్చు. మనకు తెల్లవారు నుంచి అప్ టు రాత్రి వరకు చాలా చాలా ఏమంటే చాలా సైలెంట్గా ఉంటుంది. రాత్రి తర్వాత వాతావరణ పరిస్థితి మారి మనకేమవుతుందంటే వర్షాలు అనేవి మనకు కురిసే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకు కారణం అంటే ఇక్కడ మనకు నైరుతి గాలులు వచ్చేసి మెల్లగా మన కోస్తా ప్రాంతంలోకి వస్తుంది కాబట్టి పూర్తి తేమతో మనకు లోపలికి వస్తుంది కాబట్టి వర్షాలు అనేవి కోస్తా భాగాల్లో రాగల మూడు రోజుల్లో మనకు వర్షాలు ఉండే అవకాశాలు, అది కూడా ఉదయం సమయంలో ఎక్కువ వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుందండి. అలానే వర్షపాత వివరాలకు వస్తే ఇక్కడ చూసుకుంటే మనకు మోడల్ అనేది నేను ఫ్రైడే నాడు మోడల్ అనాలిసిస్ చేసినాను. చేసినప్పుడు వచ్చేసి ఏమైందంటే రాయలసీమ మీదుగా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా మనకు చూపిస్తున్నారు. ఇక్కడ చూసినామంటే ఆల్మోస్ట్ మనకు heavy to very heavy rainfall చూపిస్తున్నారు. కానీ ఇప్పుడు ఈరోజు అంటే నిన్నటి శాంపుల్ తీసుకుంటే, నిన్నటి అంటే నిన్న అనలైజ్ చేస్తే రాయలసీమ మీదుగా ఒక బోడి గుండులాగా మనకు వర్షాలు అనేవి మోడల్స్ అనేవి చూపిస్తున్నాయి. ఇంత డ్రాస్టిక్ చేంజ్ అనేది నేను కూడా కాదు, ఎలాంటి ఒక వెదర్ బ్లాగర్ అన్నా, ఎలాంటి ఒక మానవ మాతృడన్నా ఎక్స్పెక్ట్ చేయడం అనేది చాలా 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 కష్టం. అందరూ అనుకోవచ్చు weather man అనేది హండ్రెడ్ పర్సెంట్ అక్యురేట్గా ఇస్తారనేసి. హండ్రెడ్ పర్సెంట్గా ఎవరి వల్ల కాదు. ఇలాంటి లోపాలు అనేవి మనం మనం క్రియేట్ చేసిన కంప్యూటర్ మోడల్స్లో ఉన్నాయి, మన యొక్క అనాలిసిస్లో కూడా లోపాలు ఉంటాయి. సో అన్నిటినీ మనం వచ్చేసి సరిదిద్దుకోలేము, కొన్నిటిని మనం సరి సరిదిద్దుకోగలుగుతాము, కానీ ఇలాంటి టెక్నికల్ లోపాలని మనం సరిదిద్దుకోలేము. ఇది ఈ యొక్క ఇమేజ్ని మనం చూస్తే ఎలాంటి వాళ్ళన్నా చెప్పగలుగుతారు ఇది అనలైజ్ చేయడం చాలా కష్టము. రాయలసీమలో ఒక్కసారిగా మోడల్స్ అంతా వచ్చేసి మంచి వర్షాలు, అలానే అల్పపీడన ప్రాంతమే రాయలసీమ మీదుగా పోతుంటే దానికి మించినంత దానికి మించినంత మంచి అదృష్టం నాకు లేదు అని నేను అనుకున్నాను. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి అల్పపీడనం మన మీదుగా పోతున్నా కానీ, మన రాష్ట్రం మీదుగా పోతున్నా కానీ వర్షాలు అనేవి చాలా అరుదుగా, చాలా కరువుగా కనిపించడం అనేది నాకు కూడా వచ్చేసి నేను కూడా దురదృష్టంగా ఫీల్ అయ్యే విధంగా నాకు నాకు అనిపిస్తుంది. సో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ వర్షాలు అనేవి మోడల్ ఎస్టిమేట్ చేయడం అనేది చాలా తారుమారు అవుతుంది కాబట్టి ఇలాంటి యొక్క అంచనాలు అనేవి మనకు బయటకు వస్తున్నాయండి. అలానే అక్కడ తీసుకుంటే మనకు రానున్న రోజుల్లో మోడల్ యొక్క అంచనా అనేది మళ్ళా మెరుగుపడే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు ఒక అప్ అండ్ డౌన్ ఫేస్ అనేది ఎప్పుడు మనకు కనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు రానున్న రోజుల్లో మోడల్ యొక్క అనాలిసిస్ అనేది బాగా బలపడుతుంది కాబట్టి రాగల రోజుల్లో అంటే పదహారు నుంచి ఇరవై మూడు మధ్యలో తీసుకుంటే రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో సాధారణం కంటే తక్కువ వర్షాలు, కోస్తాంధ్రలో వచ్చేసి సాధారణ వర్షాలు ఉండే అవకాశాలు ఉంటున్నాయి కాబట్టి డెఫినెట్గా మనకు వచ్చేసి వర్షాలు అనేవి కాస్తంత మనకు కోస్తాంధ్ర జిల్లాల్లో ఉండే అవకాశాలు, ఉండే సూచనలు రానున్న రోజుల్లో మనకు కనిపిస్తుంది. రా రాను అది కూడా ముఖ్యంగా రానున్న మూడు రోజుల్లో తీసుకుంటే ఉదయం సమయంలో వర్షాలు అనేవి బాగా మనము కోస్తాంధ్ర జిల్లాలో చెప్పగలుగుతామండి. ఇక్కడ తీసుకుంటే మనకు రాగల ఇరవై నాలుగు గంటల్లో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటుంది అని అంటే రాయలసీమ జిల్లాల్లో, అలానే వచ్చేసి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ, అంటే నెల్లూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ, రాయలసీమ జిల్లాల్లో కూడా అక్కడక్కడ, దాంతోపాటుగా వచ్చేసి మనకు శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, అనకాపల్లి, అలానే వచ్చేసి కాకినాడ, కోనసీమ, దాంతోపాటుగా కృష్ణా, guntur, బాపట్ల ఈ అన్ని జిల్లాల్లో వచ్చేసి ఉదయం సమయంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం అక్కడక్కడ మాత్రమే భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తుంది. దాంతోపాటుగా hyderabad, అలానే telangana telangana లోని మధ్య ప్రాంతంలో కూడా మనము విస్తారంగా వర్షాలు గమనించే అవకాశాలు అయితే మోడల్స్ అనేవి మనకు ఎస్టిమేట్ చేస్తున్నాయి. సో నేనేమనుకున్నానంటే యాక్చువల్గా మోడల్స్ యొక్క అంచనా కంటే ఇంకా ఎక్కువ పడుతుంది అనుకున్నాను. ఎందుకంటే అల్పపీడన ప్రాంతమే మనం రాయలసీమలో రావడం అనేది it's a very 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 rare event. దాంతోపాటుగా వచ్చేసి ఇప్పుడున్న తేమ తేమ శాతం ఆల్రెడీ మనకు ఋతుపవనాలు ప్రవేశించాయి ఋతుపవనాలు ప్రవేశించాయి అల్పపీడనం లోపలికి వస్తుంది అని అంటే డెఫినెట్గా మంచి రెయిన్ఫాల్ ఉంటుంది అని అభిప్రాయపడ్డాను. కానీ నా అభిప్రాయం తప్పైంది కాబట్టి ఈ అభిప్రాయాన్ని కూడా నేను రానున్న రోజుల్లో రిఫైన్ చేసుకునే విధంగా, రానున్న రోజుల్లో సర్దిద్దుకునే విధంగా నేను కూడా ప్రవర్తిస్తానండి. సో అలానే మనం ఒకసారి తీసుకుంటే ఇప్పుడు ప్రస్తుతానికి కాస్తంత మనం కరువు ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రా గత పన్నెండు రోజులుగా మనం ఋతుపవనాలు మనము ట్వెల్వ్ ట్వెల్వ్ డేస్ అంటే గత పన్నెండు రోజులు ఒక్క వ్యవధిలో మనం తీసుకుంటే రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అంటే రాయలసీమలో మనకు ముఖ్యంగా అనంతపురం, సత్యసాయి, దాంతోపాటుగా మనకు కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, దాంతోపాటుగా వచ్చేసి నెల్లూరు, ప్రకాశం, పల్నాడు ఈ అన్ని జిల్లాల్లో మనకేమంటే సాధారణం కంటే తక్కువ వర్షాలు అయితే ఉన్నాయి. అంటే డెఫిషియంట్ అంటే సాధారణం కంటే తక్కువ వర్షాలు. కొన్ని కొన్ని ప్రాంతాలు అనంతపురం లాంటి ప్రాంతాల్లో అయితే కంప్లీట్గా డెఫిషియంట్, అంటే దీనికంటే ఆ ఎల్లో కంటే రెడ్ అనేది ఇంకా వచ్చేసి ప్రమాదకరమైంది. సో ఆ రెడ్ కలర్లో ఉంది కాబట్టి ఇంకా మనకు వర్షాలు అనేవి కరువుతూనే ఉన్నాయి. దాంతోపాటుగా ఈవెన్ ఎన్టీఆర్ జిల్లాలో కూడా మనకు సాధారణం కంటే తక్కువ వర్షాలు, ఓన్లీ మనకు కొంచెం మెరుగ్గా వర్షాలు పడ్డాయి అంటే శ్రీకాకుళం, విజయనగరం, అలానే కృష్ణా జిల్లా రీసెంట్గా మనం పడిన వర్షాలు కృష్ణా జిల్లాలో బాగా పడ్డాయి. అలానే వచ్చేసి బాపట్ల జిల్లా, బాపట్ల జిల్లాలో సాధారణంగా ఉంది. అలానే మనం మరోవైపున తీసుకుంటే కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలోని కొన్ని భాగాల్లో కాస్తంత మెరుగ్గా మనకు వర్షాలు పడడం కూడా మనం ఇక్కడ గమనిస్తున్నాం. సో ఇలా మనం తీసుకుంటే ఆంధ్రాలో అయితే ఈ విధంగా ఉంది. telangana రాష్ట్రంలో అయితే మనకు దక్షిణ telangana జిల్లాల్లో మాత్రమే సాధారణం కంటే ఎక్కువగా, అలానే ఉత్తర telangana జిల్లాల్లో కూడా సాధారణం కంటే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ మధ్య telangana జిల్లాలో అంటే hyderabad చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో, అలానే తూర్పు telangana జిల్లాల్లో సాధారణం కంటే తక్కువ వర్షాలే మనము మనం గమనిస్తున్నట్టుగా ఈ యొక్క మ్యాప్ అనేది మనకు క్లియర్గా అండర్స్టాండ్ అంటే మనకు క్లియర్గా వ్యక్తం చేస్తుందండి. ఇది అండి మొత్తం మీద వాతావరణ update. Thanks for watching this video అండి.